Shivasai family మెంబర్స్కి అందరికీ స్వాగతం. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ ఏంటంటే, ఎముకలను బలంగా ఉంచుకునేందుకు మంచి ఆహారాలు తీసుకోవాలి. బలమైన ఎముకల కోసం అనేక ఆహార మార్పులు ఉన్నాయి. మొత్తం ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి పోషకాలు అధికంగా ఉండే ఆహారాన్ని తీసుకోవాలి. ఇది బోలు ఎముకల వ్యాధి ప్రమాదాన్ని కూడా తగ్గిస్తుంది. ఎముకలు దృఢంగా ఉండాలంటే కొన్ని ఆహారాలు తీసుకోవాలి. అవి ఏంటో తెలుసుకుందాం. గుడ్డు పచ్చసొనలో పోషకాలు పుష్కలంగా ఉంటాయి. Calcium, vitamin D, vitamin K పుష్కలంగా దొరుకుతాయి. ఎముకల ఆరోగ్యాన్ని మెరుగుపరచడంలో ఇవి సహాయపడతాయి. సాల్మన్ చేప, ఇది ఎముకలు కాల్షియాన్ని గ్రహించడంలో సహాయపడుతుంది. ఒమేగా 3ని కూడా పెంచుతుంది. అలసటను తగ్గిస్తుంది. ఎముకలకు అవసరమైన బలాన్ని అందిస్తుంది. బచ్చలి కూర, దీనిలో కాల్షియం పుష్కలంగా ఉంటుంది. ఎముకల సాంద్రతను బలపరుస్తుంది. ఇందులో ఐరన్, విటమిన్ ఏ, ఫైబర్ కూడా పుష్కలంగా ఉన్నాయి. పాలు కాల్షియం మూలం. ఎముకల ఆరోగ్యానికి దీని వినియోగం అవసరం. వీలైతే రోజూ పాలు తాగాలి. పైన తెలిపిన విషయాలు కేవలం ప్రాథమిక సమాచారం మేరకు మాత్రమే. ఆరోగ్యానికి సంబంధించి వైద్యుల సూచనలను పాటించడమే ఉత్తమం.
సో విన్నారు కదా అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and do subscribe and click the bell icon. Thank you SSC Media One channel.